హాయ్ అండి. సో ఈ రోజు అయితే మన విజయవాడ వన్ టౌన్ లో ఉన్న మారుతి ఫ్యాన్సీ స్టోర్ నుంచి ప్లక్కర్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని చూపిస్తున్నానండి. సో ఇది అన్బ్రేకబుల్ ప్లక్కర్స్ అండి. Mini pluckers only one rupee fifty paise అండి. సో ప్యాకెట్ వచ్చేసి మనకి ఫిఫ్టీ పీసెస్ వచ్చేస్తే one rupee fifty paise each one పడింది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటదండి. అలాగే త్రీ రూపీస్ లో కావాలన్నా అవైలబుల్ ఉంటే మీకు సిక్స్ రూపీస్, టెన్ రూపీస్ లో కావాలన్నా ఉన్నాయి. సో ఇదైతే సెవెన్ రూపీస్. ఇది సెవెన్ రూపీస్ అన్బ్రేకబుల్ ప్లక్కర్స్ అండి. కిడ్స్ కోసం బ్యాండ్స్ అయితే తెప్పించారంట, కొత్త కలెక్షన్. పేరు వచ్చేసి only ten rupees, each one five rupees పడిద్దండి. Crystal bands అండి. క్రిస్టల్ బ్యాండ్స్ అయితే సెవెన్ రూపీస్. కాజల్ వచ్చేసరికి ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ అండి. ఇది అయితే కాజల్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ అండి.
ఇది ఫిఫ్టీన్ రూపీస్.
ఏడిఎస్ బ్రాండ్. ఇలా మీకు ఆల్ఫాబెట్ లో కావాలన్నా కూడా రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి. పర్ల్స్ తో, క్రిస్టల్స్ తో కావాలన్నా రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి. Only one rupees, two rupees, three rupees, five rupees నుంచి చాలా చాలా type of collections. So fancy items లో మనకి మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో earrings fifteen rupees, twenty rupees, twenty five rupees అండి.
ఇక్కడ
కొత్తగా రీసేల్ చేసుకునే వాళ్ళకి, షాప్స్ వాళ్ళు, బిజినెస్ వాళ్ళకి సో ఇయర్ రింగ్స్ అయితే స్టడ్స్ కావాలన్నా, ఇలా చైన్ మోడల్ కావాలన్నా, మీకు ఇలా జుమ్కీస్ కావాలన్నా only starting fifteen rupees, twenty rupees, twenty five rupees నుంచే number of designs, number of models ఉన్నాయండి. పార్టీ వేర్ మినీ ప్లక్కర్స్ అండి మారుతి ఫ్యాన్సీ స్టోర్ నుంచి. ఫుల్ స్టోన్ వర్క్. ఇది కేవలం మనకి ఈచ్ వన్ వచ్చేసి సిక్స్ రూపీస్. ఇందులో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పార్టీ వేర్ ఫుల్ స్టోన్ వచ్చిన మినీ ప్లక్కర్స్ అండి. ఇది ఓన్లీ జస్ట్ సెవెన్ రూపీస్ అండి. సెవెన్ రూపీస్ లో కూడా మీకు మల్టీ కలర్స్ ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి. స్టార్ మోడల్ ప్లక్కర్స్ అండి. సిల్వర్, కాపర్, సో ఏ కలర్ కావాలన్నా స్టోన్ లో ఉంటే ఇది టెన్, దాని తర్వాత ట్వెల్వ్ రూపీస్, అలాగే fifteen rupees. Number of designs ఉంటాయండి. బల్క్ ఆర్డర్స్ అయితే తీసుకుంటారండి. సో కొరియర్ ఫెసిలిటీ ఉంది. నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు.